ఫ్రెండ్స్, సూపర్ డూపర్ విలక్షణ నటుడైన కోటా శ్రీనివాసరావు గారు జూలై పదమూడో తారీఖున కన్నుమూశారు. అయితే ఆయన చనిపోయి పట్టుమని పది రోజులు కాదు కదా, అసలు ఒక ఇరవై నాలుగు గంటలు పూర్తవ్వకుండానే మళ్ళీ సినీ ప్రేమికులకు ఒక చేదు వార్తని చెప్పుకోవాలి. అయితే అలనాటి కాలం వాళ్ళందరూ కూడా వయోభారం వల్ల కానివ్వండి, లేకపోతే అనారోగ్యం కానివ్వండి వల్ల కానివ్వండి, ఇలాగా మృత్యువాత పడుతున్నారు, ఆ అలాగ కాలం చేస్తున్నారు, తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతున్నారంటే బాధగా అనిపిస్తుంది. అయితే ఇక ఈ జాబితాలో బి సరోజిన సరోజాదేవి గారు కూడా కన్నుమూశారు. అభినయ సరస్వతిగా పేరు తెచ్చుకున్న సరోజాదేవికి ఎనభై ఐదేళ్లు. వృద్ధాప్య భారంతో ఆమె బెంగళూరులోని సొంత ఇంట్లోని కన్నుమూశారు. దాదాపుగా ఏడు దశాబ్దాలు. ఏడంటే మామూలుగా ఒకటి రెండు మూడు కాదండి, ఏడు దశాబ్దాలంటే డెబ్బై ఏళ్లగా ఆవిడ సినిమా ఇండస్ట్రీలో నటిస్తున్నారు. కన్నడ ఇండస్ట్రీలో తెరంగేట్రం చేసిన బి సరోజాదేవి అనతి కాలంలోనే తమిళ, తెలుగు, హిందీ సినిమాలతో పాపులర్ అయ్యారు. రాజ్ కుమార్, ఎంజీఆర్, శివాజీ గణేష్, ఎన్టీఆర్, ఏఎన్ఆర్, దిలీప్ కుమార్తో పాటు అగ్ర హీరోలందరితో కూడా ఆడి పాడారు. చిన్నతనంలోనే డాన్స్ నేర్చుకున్న బి సరోజాదేవి గారు అప్పట్లో ఎక్కువగా నాట్య ప్రదర్శ ప్రదర్శ ప్రదర్శనలు చేస్తూ ఉండేవారు. ఆమె ముఖ కవళికలు, హావభావాలు బాగున్నాయని ఆమెను మహాకవి కాళిదాస్లో తీసుకున్నారు హొన్నప్ప భాగవతార్. అలాగా చందన సీమలోకి ఎంట్రీ ఇచ్చిన ఆమె తొలి సినిమాతోనే సూపర్ హిట్ టాక్ను అందుకున్నారు. తమిళంలో ఎంజీఆర్తో చేసిన నాడోడి మన్నన్ అద్భుతమైన హిట్ అందుకుంది. తెలుగులో పాండురంగ మహత్యంతో ఎంట్రీ ఇచ్చిన ఆవిడ భూ కైలాస్, పెళ్లి సందడి, పెళ్లి కానుక, ఇంటికి దీపం ఇల్లాలే, జగదేక వీరుని కథ, శ్రీ సీతారామ కళ్యాణం, మంచి చెడు, శ్రీ కృష్ణార్జున యుద్ధం, దాగుడు మూతలు, ఆత్మబలం, అమరశిల్పి జక్కన్న, ప్రమీలార్జునీయం, శాకుంతల, భాగ్యచక్రం ఇలాగా ఒకళ్ళ తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అసలు కొన్ని వందల సినిమాలు చేశారు. అయితే ధైర్యానికి ప్రతీకగా బి సరోజాదేవి గురించి చెప్పుకునేవారు. మొదటి నుంచి పక్కా ప్రొఫెషనల్గా వ్యవహరిస్తూ ఉండేవారు ఆవిడ. స్పాంటేనియస్గా ఉన్న నటి ఆమెకు మంచి పేరుంది. సీన్కి తగ్గట్టు తనను తాను మలుచుకుని సెట్లో అందరితో సరదాగా ఫ్రెండ్లీగా ఉండేవారు. అయితే ఇక ఆవిడ ఈరోజు అంటే జూలై పద్నాలుగో తేదీన చనిపోవటం అందరినీ కూడా చాలా బాధలోకి నెట్టేసింది. నిజానికి ఆవిడ్ని చాలా సహజంగా అందరూ చూస్తుంటారు. అందుకే తను మా బ్యాక్ ఆ ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఆవిడ ఆ ఇప్పటి తరం సినిమా సెట్స్లో ఉన్న సదుపాయాలు తమ కాలంలో లేవని, అయినా అందరూ ఆత్మీయంగా ఉండేవారని పలు సందర్భాల్లో చెప్తూ ఉండేవారు. అయితే ఇక నటీమణులందరినీ అందంగా చూడటం జనాలకు అలవాటని, అందుకే తాను మేకప్ లేకుండా బయటికి రావడానికి ఇష్టపడనని ఆవిడ ఓ సందర్భంలో చెప్పారు. సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెడుతున్న సమయంలో తన తల్లి పెట్టిన షరతులు చివరి వరకు కంటిన్యూ చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ స్విమ్ సూట్ లాంటి వాటిల్లో కనిపించకూడదు, స్లీవ్లెస్ టాప్స్ ధరించకూడదు. అలాగే ఐదు భాషల్లో రెండు వందల సినిమాలకు పైగా నటించిన ఆవిడ ఇక ఆవిడకు గొప్ప గొప్ప పురస్కారాలు అందాయి. వాటితో పాటుగా పద్మభూషణ్ కూడా అందుకున్నారు ఆవిడ. సినిమాలో నటించడంతో పాటుగా వంటలు చేయటం అన్నా, అలాగే తోట పనులు చేయడం అన్నా ఆవిడకి చాలా ఇష్టం. ట్రెండ్కి తగ్గట్టుగా మనం కూడా మారాలి అన్నది ఆవిడ సిద్ధాంతం. ఆవిడ యంగ్ హీరోల సినిమాల్లో అవకాశం వచ్చినా ఒప్పుకునేవారు. రెండు టీవీ షోల్లో ఆమె పార్టిసిపేషన్ ఉంది. ఇలాగా ఆవిడ చెప్పుకుంటూ పోతే ఆవిడ గురించి ఒక వీడియో సరిపోదు. కానీ ఆవిడ మన మధ్య లేరు అన్న విషయమే బాధగా అనిపిస్తుంది. ఆవిడ ఆత్మకి శాంతి చేకూరాలని మనందరం ఆశిద్దాం.